రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి రావాలని, జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకునే బాధ్యత తీసుకుంటామని గ్రామ వాలంటీర్లు రాజీనామా చేసి మరీ వైసీపీలో చేరడం గర్వంగా ఉందని డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు అన్నారు. నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం నార్త్ రాజపాలెం గ్రామంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో వాలంటీర్లు వైసీపీలో చేరే కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ సందర్భంగా డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిరావు మీడియాతో మాట్లాడుతూ, రెండు రోజుల క్రితం వాలంటరీ పదవికి రాజీనామా చేసిన ముప్పై రెండు మంది వాలంటీర్లు వైసీపీలో చేరారని చెప్పారు. గడిచిన నాలుగు సంవత్సరాల పది నెలల కాలం ప్రజలకు సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన జగన్మోహన్ రెడ్డి విజయం కోసం వారంతా ముందుకు రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు నార్తరాజుపాలెంలో మరి మాకున్నటువంటి వాలంటీర్లందరూ కూడా ఇటీవల మూడు రోజుల క్రితం స్వచ్ఛందంగా రాజీనామా చేయడం జరిగింది. రాజీనామా చేసి మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండవాలు వేసుకొని జెండా పట్టుకుని రేపటి నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రచారంలో పాల్గొంటూ మరి రాబోయేటటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రచార ప్రచారం చేయడానికి మేమంతా సిద్ధమని ఈరోజు మా వాలంటీర్లందరూ కూడా పార్టీలోకి రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ప్రత్యేకంగా ఆహ్వానిస్తా ఉన్నాం. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి సంక్షేమ పథకాలన్నీ వాలంటీర్ల ద్వారా ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేసింది. కాబట్టి ఇటీవల కాలంలో ఒక దురుద్దేశంతో ఈ యొక్క ఏ విధంగా సరే వాలంటీర్ వ్యవస్థని జగన్మోహన్ రెడ్డిని దూరం చేయాలని, పేద ప్రజలకు అందేటువంటి సంక్షేమ పథకాలు వాళ్ళకి అందకుండా చేయాలంటే వాలంటీర్లకి దూరం పెట్టాలి. పెట్టాలంటే ఈ ఎలక్షన్లో నిమ్మగడ్డ రమేష్ అనేటువంటి ఆయన అంతకు గతంలో ఎలక్షన్ కమిషన్గా ఉండాడు కాబట్టి ఆయన ద్వారా కోర్టుకు పంపించి కోర్టు ద్వారా ఈ యొక్క ఎలక్షన్లో వీళ్ళు ఎలాంటి సంక్షేమ కార్యక్రమాలు అయితే వీళ్ళ యొక్క పాత్ర ఉండకూడదని కోర్టు ద్వారా ఒక డెసిషన్ తీసుకొని ఈరోజు పక్కన పెట్టడం జరిగింది. మరి ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేసి మూడు లక్షల డెబ్బై ఐదు వేల కోట్లు డైరెక్ట్గా బెనిఫిట్ బెనిఫిషరీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేయించింది వాలంటీర్లు. అటువంటి వాలంటీర్లు ఎవరైతే ఆ వాలంటీర్లు కావాలి, నాకు ఒక సైన్యంగా ఉండాలని ఎంపిక చేయబడినటువంటి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు రేపు రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మళ్ళా ముఖ్యమంత్రిగా గెలిపించుకొని మళ్ళా వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరించుకొని ఈ వాలంటీర్ వ్యవస్థ ద్వారా మళ్ళా పేద ప్రజలకు అందేటువంటి సంక్షేమ కార్యక్రమాలు కూడా మా ద్వారా అందాలి. కాబట్టి మేము జగన్మోహన్ రెడ్డి విజయం కోసం పోరాడతాం. జెండా బట్టి మేము చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, రాష్ట్ర ప్రభుత్వం మా ద్వారా ఇచ్చిన సంక్షేమ కార్యక్రమాలు ఎవరైతే మేము ఇప్పించున్నామో వాళ్ళ ఇంటికి పోయి మేమే పోయి ఈ ప్రభుత్వం ఉండాలమ్మా, మళ్ళీ మనకు పెన్షన్ కావాలన్నా, ఇల్లు కావాలన్నా, చేయూత కావాలన్నా, అమ్మఒడి కావాలన్నా, రైతు భరోసా కావాలన్నా, ఏ సంక్షేమ కార్యక్రమం కార్యక్రమం కావాలన్నా కానీ మేమంటూ ఉండాలి, ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండాలి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం లేకుండా మళ్ళా కానీ మనం కానీ వేరే ప్రభుత్వాన్ని కానీ చోటిస్తే జన్మభూమి కమిటీలు వస్తాయి. ఈ రోజు మీరైతే ఎట్లా ఇబ్బంది పడుతున్నారో పెన్షన్ కానించి, ఇప్పుడు పెన్షన్ కానించి స్టార్ట్ అయినాయి. ప్రతి ఒక్కటి కూడా జన్మభూమి కమిటీ కాడికి పోయి చేతులు కట్టుకోవాలని పరిస్థితి ఏర్పడుతుందని ప్రతి గడప గడపకి పోయి మరి జగనన్న గురించి చెప్పి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతుగా ఉండండి, మీ ఆశీర్వదించండి, మీ ఆశీర్వాదం మీ ఆశీర్వాదం ద్వారా ఈ యొక్క కోవూరు శాసనసభలో అభ్యర్థి అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డిని గెలిపించండి, పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి విజయసాయి రెడ్డిని గెలిపించండి అని ముక్త కంఠంతో మేము ముందుకు అడిగేస్తామని చెప్పేసి మా వాలంటీర్లు ముందుకు రావడం చాలా సంతోషమైన విషయం. రాష్ట్రంలోనే మరి ఎక్కడా లేని విధంగా వాలంటీర్స్ స్వచ్ఛందంగా రాజీనామా చేయటం, రాజీనామా చేసినంతో గమ్మునకుండా మేము పార్టీలో మేము కూడా భాగస్వామ్యం అవుతాం, పార్టీ నుంచి మేము కూడా ప్రచారం చేస్తాం, మా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు తీసుకొస్తాం, మంచి మెజారిటీ తీసుకొస్తాం. నార్త్ రాజుపాలెం చేసి గతంలో పద్నాలుగు వార్డులు ఏ విధంగా గెలిచామో గతంలో కూడా వీళ్ళందరూ కూడా రాజీనామా చేసి మాతో కలిసి పయనించి మా పద్నాలుగు వార్డులు గెలవడానికి కూడా సహకరించినటువంటి వాళ్ళు వాలంటీర్స్. అటువంటి వాలంటీర్స్ మళ్ళా ఈరోజు సార్వత్రిక ఎన్నికల్లో కూడా మా భాగస్వామ్యం తప్పకుండా ఎన్నికల్లో ఉండాలి, మేమేదో చేసింది కూడా మరి ఈరోజు మళ్ళీ ప్రభుత్వం ప్రభుత్వానికి చేసి చూపించాలి. కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో మరి ముందుకు వచ్చినటువంటి వాలంటీర్లందరికీ సహృదయంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ గౌరవ శాసనసభ్యులు గారికి కూడా చెప్పి, ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా మన నెల్లూరు జిల్లాలో ఉన్నాడు కాబట్టి మీడియా పరంగా కూడా ఆయన కూడా చేరవేస్తాం. ఎందుకంటే రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా వాలంటీర్ల పార్టీ కండువా కప్పుకొని జెండా చేతులను బట్టి మరి యొక్క ప్రచారంలో పాల్గొంటామని ముందుకు వచ్చినటువంటి నార్త్ రాజుపాలెం వాలంటీర్లందరూ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you. నుంచి బయలుదేరి కావలపోయే మార్గ మధ్యంలో నార్త్ రాజుపాలెంలో ఒక టెన్ థర్టీ అప్పుడు మహిళల్ని అదేవిధంగా వాలంటీర్కి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా గురించి కూడా ఒక ఇంట్రాగేట్ ఉంటుంది. ఇక్కడ స్వాగతం పలుకుతా ఉన్నాం. నార్త్ రాజుపాలెం హైవేలో దాదాపు మూడు వేల మంది మహిళలతో వాలంటీర్స్తో కలిపి ఇక్కడ సీఎం గారు కూడా ఆపి వాళ్ళని విషేస్తాడు. తప్పకుండా చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, వాలంటీర్లు, మహిళలు ప్రతి ఒక్కరు కూడా పార్టీ శ్రేణులు, స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులు కూడా తెలుస్తా ఉన్నాం, తెలియజేస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా రేపు టెన్ థర్టీకి నార్త్ రాజుపాలెంలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి పక్కన ఉన్నటువంటి ప్రదేశానికి వస్తే మన సీఎం గారిని అందరూ కూడా మనందరూ కూడా స్వాగతం పలకొచ్చు. కాబట్టి పత్రికా మూలంగా, ఎలక్ట్రానిక్ మీడియా మూలంగా, ప్రింట్ మీడియా మూలంగా ఇదే మనం చేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి మన సార్కి, సీఎం గారికి స్వాగతం పలకడానికి మండలంలో ఉన్నటువంటి, నలుమూలలో ఉన్నటువంటి మన వాలంటీర్లు అయితేనేమి, మహిళలు అయితేనేమి, రైతులైతేనేమి, యువత అయితేనేమి ప్రతి ఒక్కరు కూడా వచ్చేసి ఆ యొక్క స్వాగత కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని పత్రికా మూలంగా మనం చేసుకుంటా ఉన్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులుగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్దిక శుభాకాంక్షలు. మంచి మనిషి, సౌమ్యుడు, అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండే ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు.